మన ఇళ్లల్లో మనం నివసిస్తూ ఉన్నప్పుడు మన ఇంటి తలుపులు తీసే వెసులుబాటు ఉన్నప్పటికీ తీస్తే జైలుకెళ్తామనే పరిస్థితి ఉంటే, లేక మరణానికి పాత్రులవుతామని తెలిస్తే తలుపులు తీసే ధైర్యం మనకుందా? అయితే నెదర్లాండ్స్లో అలాంటి ధైర్య సాహసాలు కలిగిన మొట్టమొదటి వాచ్ మేకర్ లైసెన్స్ పొందిన Duch మహిళ క్రైస్తవ విశ్వాసి Corrie Ten Boom గురించి తెలుసుకోవడం ఎంతైనా ఆశీర్వాదకరం. ఆమె 1892వ సంవత్సరం ఏప్రిల్ 15న నెదర్లాండ్స్లో హార్లెమ్ అనే పట్టణంలో జన్మించింది. ఆమె తండ్రి కాస్పర్ టెన్ బూమ్ కూడా వాచ్ మేకరే, చాలా దైవభక్తి గల వ్యక్తి. దేవుని ప్రేమ అంటే మనుషులను కాపాడటమని ఆయన తరచూ చెప్పేవారు. ఆ ప్రేమకై కారీ జీవితాన్ని అంకితం చేసింది. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో నాజీలు యూదులను హింసిస్తూ ఉన్నప్పుడు ప్రమాదమని తెలిసిన, రాబోయే శిక్ష మృతి అని తెలిసిన Corrie Ten Boom తమ వాచ్ షాపుపై ఉన్న ఇంటిలో యూదుల కోసం ఒక రహస్య గదిని నిర్మించి తన కుటుంబ సభ్యుల సహాయంతో 800 పైగా యూదులను దాచి కాపాడింది. ఇలా ఉండగా 1944వ సంవత్సరం ఒక Duch ఇన్ఫార్మర్ సమాచారం ఇవ్వగా కారీ కుటుంబాన్ని నాజీలు అరెస్ట్ చేసి మహిళల నిర్బంధ శిబిరానికి పంపించగా అక్కడ ఆ క్రూరమైన స్థలంలో కూడా కారీ ప్రజలకు బైబిల్ వచనాలని చెబుతూ ఆశని, ధైర్యాన్ని, దేవుని ప్రేమను పంచింది. ఆ శిబిరంలోనే తన చెల్లెలు అనారోగ్యంతో మరణించింది. నిర్బంధంలో ఉన్న కారీ 1944వ సంవత్సరం డిసెంబర్ 31వ తారీఖున ఒక క్లరికల్ పొరపాటు కారణంగా దేవుడు అద్భుతంగా విడుదల చేసి కారీ ప్రాణాన్ని కాపాడారు. మిగతా మహిళలందరికీ మరణదండన విధిస్తూ గ్యాస్ చేంబర్స్కి తరలించారు. యుద్ధం ముగిసిన తర్వాత కారీ ప్రపంచమంతా తిరుగుతూ తన అనుభవాలను పంచుకున్నారు. ముఖ్యంగా క్షమాపణ అనే సందేశాన్ని విస్తృతంగా బోధించేవారు. ఆమెను హింసించిన మాజీ గార్డులను కూడా క్షమించారు. ఆమె తన అనుభవాలన్నిటినీ రంగరించి the hiding place అనే పుస్తకంలో రాశారు. ఇది చాలా ప్రసిద్ధి చెందిన పుస్తకం. ఈ పుస్తకం పేరుతోనే 1975వ సంవత్సరంలో ఒక చలనచిత్రం కూడా తీయబడింది. Corrie Ten Boom తన 91వ పుట్టినరోజే మరణించారు. ఆమె జీవితం ధైర్యానికి, విశ్వాసానికి మరియు గొప్ప క్షమాపణకు నిదర్శనగా నిలిచింది. దేవాతి దేవుడు మనకు కూడా అలాంటి ధైర్యాన్ని, క్షమించే గుణాన్ని అనుగ్రహించి దీవించునుగాక. ఆమెన్.